హాయ్, అందరికీ నమస్కారం. స్వాగతం SpiceUp with Sai కి. ఈరోజు మనం చేయబోతున్నది రుచిగా, సింపుల్గా అమ్మ చేతి జ్ఞాపకం తెప్పించే వంకాయ కర్రీ. మరి పల్లకీలా మన కిచెన్లో పాడుకుందాం. చిన్న పాటతో కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోరాయనువా. జీడిపప్పు, వేరుశెనగ, ధనియాలు, తేరువా, జీలకర్ర, మెంతులు, చెక్క, ఏలకులు, లవంగంతో ఫ్లేవర్ డాన్స్ కెష్కుందిగు. బేలీఫ్, నువ్వులు గింజలు మిక్స్ చేసి పాన్లో రోస్ట్ చేస్తే స్మెల్ సూపర్ టేస్టీ. లైట్ ఫ్లేమ్లో క్రాక్ క్రాక్ సౌండ్ విందే. కిచెన్ మొత్తం అరోమాతో కలుస్తుంది అంతే. కూల్ చేసి మిక్సీలో పెట్టి వాటర్ కొంచెం యాడ్ చే బేబీ బే, స్మూత్ పేస్ట్ రెడీ అయిందే రాసింహ. మసాలాలో మన హార్ట్ ఉందెరా. పాన్లో వేయబడిందే గ్లోగో ఆనియన్ ఫ్రై చేస్తే బ్రౌనిష్. కట్ చేసిన వంకాయలు స్టేజ్ మీద సాల్ట్, మిర్చి పౌడర్ కలుపుకుంది మీద. స్లో ఫ్లేమ్లో కుక్ చేస్తే గ్రేవీ థిక్ అవుతుంది. టేస్ట్ మాత్రం హెవెన్ లెవెల్లో ఉంటుంది. గ్యాస్ ఆఫ్ చేయి, కొత్తిమీర స్ప్రింకిల్ చేయి. ఆ కర్రీ చూడగా మౌత్ వాటర్ అయింది. రైస్తో, రోటీతో రెండు కిక్కింత. ఇదిగో మన వంకాయ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి SpiceUp with Sai కి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ యమ్మీ రెసిపీతో.